నమస్తే ఫ్రెండ్స్, పెసరపప్పుతో చారు చేయబోతున్నా. ఒక కప్పు పెసరపప్పు తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. పప్పు అంతా ఉడికిన తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ పప్పునంతా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, కరివేపాకు, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, పావు స్పూన్ కారం వేసుకోవాలి, ఒక కప్పు చింతపండు రసం వేసుకుని మిక్స్ చేసుకుని ఇదంతా మరిగించుకుని తాలింపు వేసుకోవాలి. అంతే, టేస్టీగా పెసరపప్పుతో చారు రెడీ.